అందరికీ నమస్కారం అండి. Crime number one thirty six bar twenty twenty five Gudivada taluka police స్టేషన్లో ఒక డే రాబరీ జరిగిందండి. ఆగస్ట్ థర్టీ ఫస్ట్న ఇది మాకు రిపోర్ట్ చేయబడింది. ఆ, ఇందులో నిందితులు వచ్చి మానేపల్లి గీతా రాగమాధురి, ఆదుర్తి రాజేశ్వరి, మానేపల్లి రమాదేవి. ఈ రాజేశ్వరి అండ్ రమాదేవి అనేవాళ్ళు గీతా మాధురి వాళ్ళ ఆ, అమ్మమ్మ అండ్ నాయనమ్మ. మాధురి విద్యాభ్యాసం పూర్తయ్యాక డ- డబ్బులకి అలవాటు పడి మోసాలు చేయడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే చిలకలపూడి పోలీస్ స్టేషన్లో రెండు కేసులు, సూర్యారావు పోలీస్ స్టేషన్ విజయవాడలో ఒక కేసు ముందే ద- ఆ, నమోదయ్యాయి. వీళ్ళు ఏం చేశారంటే ముందే ఆ, నాలుగు నెలల ముందు ఇండ్లు అద్దెకు కావాలని చెప్పి ఒక advance token amount seven thousand pay చేసి, తర్వాత రీసెంట్గా వచ్చి ఇంకొక త్రీ థౌసండ్ పే చేసి టోటల్ టెన్ థౌసండ్ ఈమెను నమ్మించి తీర్థయాత్రలకు తీసుకెళ్తా అని చెప్పి మొదట ఆ, ద్వారకా తిరుమలకి తీసుకెళ్లారు కారు ద్వారా. ఆ తర్వాత షిరిడికి తీసుకెళ్లారు బైక్ పైన. షిరిడికి తీసుకెళ్తా అని చెప్పిన టైంలో ఏదైతే ట్రైన్ మిస్ అవుతా అని చెప్పి గబగబా తీసుకెళ్ళి, ఆ తర్వాత వెనక్కి వచ్చి ఇంటి తాళం పగలగొట్టి వాళ్ళకి కావాల్సిన తాళం వేసుకుని వెళ్ళిపోయారు. విజయవాడ వెళ్ళాక తిరిగి వస్తున్నప్పుడు విజయవాడలో ఆగి వీళ్ళు ముందు చేరుకొని బీరువాతో సహా బీరువాలో ఉండే అన్ని ముందే తీసుకుని పరారయ్యారు. ఇందులో భాగంగా ఆ, నిన్న టిడ్కో కాలనీలో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళు అక్కడ ఉన్నారు. నిన్న వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మేము రికవర్ చేసింది ఆ, బంగారం వచ్చేసి సుమారు డెబ్బై ఒక గ్రాములు, డెబ్బై ఒకటి పాయింట్ నాలుగు ఐదు గ్రాములు. అలాగే ఇతరత్ర వెండి సామాన్లు వచ్చేసి మూడు వందల ఇరవై ఏడు గ్రాములు సుమారు. వీటి లిస్ట్ అన్నిటి కూడా మీకు సర్క్యులేట్ చేయబడుతుంది. అలాగే నాలుగు పట్టు చీరలు కూడా స్వాధీనం చేసుకున్నాం. ఆ, వీళ్ళు నొటోరియస్ క్రిమినల్స్గా మేము గుర్తించామండి. వీళ్ళ మీద తగు చర్యలు కూడా తీసుకుంటాం. టోటల్ కాస్ట్ వచ్చి టూ ల్యాక్స్ థర్టీ థౌజండ్. వీళ్ళది యాక్చువల్ అయితే ఇప్పుడు విజయవాడలో ఉంది.